మూక పంచశతి ఇది ఒక మహిమాన్వితమైన స్తుతి కావ్యం. శ్రీ మూక శంకరేంద్ర సరస్వతి స్వామివారు ఆసువుగా కంచి కామాక్షి అమ్మవారిపై చేసిన పంచశతి అంటే 500 శ్లోకాలనే మూక పంచశతి అంటారు. ఆయన పుట్టుకతో మూగవారు. ఒక శుభముహూర్తాన అమ్మవారి అనుగ్రహం కలిగి ఆసువుగా ఈ శ్లోకాలన్నీ స్తుతించారట. ఈ శ్లోకాల యొక్క శబ్ద తరంగాలు ఎంత దూరం వెళ్తాయో అంత దూరము కూడా అమ్మవారి స్వరూపంగా మారిపోతుందట. సాక్షాత్తు అమ్మవారి సమక్షంలో కూర్చున్నట్టుగానే అనిపిస్తుందట. ఇంతటి మహిమాన్వితమైన ఈ శ్లోకాలను నిత్యము పారాయణ చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు కాబట్టి 68వ కంచి కామకోటి పీఠాధిపతి నడిచే దేవుడు శ్రీ మహాపెరియావ శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు ఆ మహాకావ్యం నుంచి స్వయంగా 31 శ్లోకాలను ఎంచి మూక పంచశతీ సారం అనే పేరు పెట్టి మానవాళికి బహుమతిగా అందించారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ శ్లోకాలను నిత్యపారాయణం చేసుకుంటారో లేదా వింటూ ఉంటారో వారికి అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుందని ప్రతీతి. మూక పంచశతీ సారం విశిష్టతను తెలుసుకున్నాం కదా. 23వ శ్లోకం మందస్మిత శతకం నుంచి 31వది. చేత శీతలయంతు. కామాక్షి, ఓ కామాక్షి మాత, త్వన్మందహాసాంకుర, నీ యొక్క చిరునవ్వు మొలకలు. త్వన్ అంటే నీ యొక్క, మందహాస అంటే చిరునవ్వు, అంకుర అంటే మొలకలు. నహ చేతః శీతలః, నహ అంటే మా యొక్క, చేతః అంటే మనస్సును, శీతలః అంటే చల్లబరచడం. అమ్మా, నీ చిరునవ్వుల మొలకలు మా మనస్సును చల్లబరచుగాక అని చెప్తూ చేస్తున్న శ్లోకం. పశుపతేహే ఆనంద జీవాతవాహ, అలాంటి చిరునవ్వు అమ్మ యొక్క మందస్మితం పశుపతేహే పరమేశ్వరునికి ఆనంద ఆనందాన్ని, జీవాతవాహ లైఫ్ గివింగ్ హెర్బ్ అంట, ప్రాణాన్నిచ్చే మూలికలాంటిదట. శివుడు అమ్మ చిరునవ్వును చూసి చాలా ఆనందిస్తారట. అది ఆయనకు ప్రాణాన్నిచ్చే మూలిక లాంటిది అని చెప్తూ ఉన్నారు. అలాంటి ఆనందాన్నిచ్చే ఆ చిరునవ్వుని నమ్రాణాం నయనాధ్వసీమసు శరశ్చంద్రాతప ఉపక్రమాహ. నయనాధ్వసీమసు, నయన అంటే కళ్ళు నేత్రాలు, అధ్వ అంటే మార్గము, సీమసు అంటే ఏరియా వెళ్ళే ప్రదేశం. శరశ్చంద్ర శరత్కాలంలో వచ్చే చంద్రుని ఆతపహ షైనింగ్ లాగా వెన్నెలలాగా ఉపక్రమాహ మొదలవుతుందట.
ఎవరైతే అలాంటి చిరునవ్వును ధ్యానిస్తూ ఉంటారో అమ్మ చూపులు వారి దగ్గరికి శరశ్చంద్రుని వెన్నెల ఎలా అయితే ప్రారంభించి ప్రకాశిస్తుందో ఆ మార్గం అంతా కూడా, అంటే వారి వైపుకి అలాంటి చిరునవ్వు యొక్క ప్రవాహం వెళ్తూ ఉంటుందట. సంసారాఖ్య సరోరుహాకర ఖలీకారే తుషార ఉత్కరాహ. సంసారాఖ్య అంటే సంసారం అని పిలువబడే, సరోరుహ అంటే కమలాల యొక్క సమూహం లేదా తామర చెరువు అని చెప్పొచ్చు. ఖలీకారే అంటే పాడిపోవడం, చెడిపోవడం అట. తుషార అంటే మంచు, ఉత్కరాహ అంటే సమూహం లేదా హీప్ ఆఫ్ the snow అని చెప్తున్నారు ఇక్కడ. తుషార ఉత్కరాలు మంచు సమూహం కమలాలను తాకితే అవి మాడిపోతాయట. కమలాల యొక్క సమూహం మీద మంచు ఎక్కువగా కురిసినట్టయితే అవి చెడిపోతాయట, ఆ పూలు వాడిపోతాయట. అలాగే అమ్మ మందస్మితం సంసార బంధనాల నుంచి విముక్తి కలిగిస్తుంది అని చెప్తున్నారు. సంసారాఖ్య సరోరుహాకర ఖలీకరే తుషార ఉత్కరాహ. కమలాల యొక్క సమూహం మీద మంచు బిందువులు కురిసి అవి ఎలా అయితే వాడిపోతాయో అలాగే అమ్మ మందస్మిత చిరునవ్వు యొక్క దృష్టి జీవుల మీద పడినప్పుడు వారి సంసారం అనే బంధనాల నుంచి విముక్తి కలిగి వారికి జ్ఞానం సిద్ధిస్తుంది అని ఇంకొక సారాంశం చెప్తున్నారు. స్మరకీర్తి బీజ నికరాహ. మన్మధుని కీర్తికి అమ్మ చిరుమందహాసాంకురములే కారణము అని చెప్తున్నారు. అమ్మ చిరుమందహాసమే మన్మధుని కీర్తికి కారణము అని సారాంశం. అమ్మ మందహాసాన్ని చిరునవ్వును ఈ విధంగా నాలుగు రకాలుగా కీర్తిస్తున్నారు. అమ్మ చిరునవ్వు మొలకలు మా మనస్సును చల్లబరుచుగాక అని ప్రార్థన ఒకటి. ఆ చిరునవ్వు చూసిన పరమశివుడు పశుపతికి అది ప్రాణాన్నిచ్చే మూలిక లాంటిదట. ఆయన ఆ చిరునవ్వును చూసి చాలా ఆనందపడి సంతోషంగా ఉంటారట. అమ్మ చిరునవ్వు శరశ్చంద్రకాంతి వెన్నెల ప్రకాశంలాగా ఏ విధంగా ప్రకాశిస్తూ ఉంటుందో అలాగే అమ్మని ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో ఆ మార్గమంతా కూడా అమ్మ చల్లని చిరునవ్వు ప్రసరిస్తూ ఉంటుందట. అమ్మ చిరునవ్వు మంచు బిందువుల సమూహం లాంటిది అని చెప్తూ వికసించిన తామరల మీద అలాంటి మంచు బిందువులు కనుక కురిస్తే అవి మాడిపోతాయట. అలాగే మన సంసార బంధాల్లో చిక్కుకొని మనం ఏదైనా బాధపడుతూ ఉంటే అమ్మ తన చిరునవ్వుతోటి ఆ బంధాల నుంచి తొలగించి సంసార బంధాల నుంచి విముక్తి చేయడానికి అమ్మ మందహాసం ఒక కారణం అని చెప్తూ ఉన్నారు. అలాగే అమ్మ చిరుమందహాసమే మన్మధునికి కీర్తి కారణం అని చెప్తూ ఉన్నది ఈ శ్లోక సారాంశం.
చేతఃశీతలయంతు నః పశుపతేరానందజీవాతవు నమ్రాణాం నయనాధ్వసీమసు శరశ్చంద్రాతపోపక్రమాः సంసారాఖ్య సరోరుహాకరఖలీకారే తుషారోత్కరాः కామాక్షి స్మరకీర్తిబీజనికరాస్త్వన్మందహాసాంకురాः.